ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ సాయి మీద నమ్మకంతో ఇది విను తల్లి. నువ్వు ఊహించని అద్భుతాన్ని నీకు అందిస్తాను, నిర్లక్ష్యం చేయకమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీకు ఎలాంటి సమస్య వచ్చినా నాతో చెప్పుకో. ఒకవేళ నువ్వు చేయలేని పరిస్థితుల్లో ఉన్నా కానీ నేను నా బిడ్డని గమనిస్తూనే ఉంటాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నానని నువ్వు కూడా నమ్మాలి. ఆ మరుక్షణం నువ్వే చూస్తావు బిడ్డ, నీ జీవితంలో జరిగే అద్భుతాలను, ఆశ్చర్యాలను. నిజమే తల్లి, నన్ను నమ్మిన నా బిడ్డల కోరికలు, ఆశలు, ప్రార్థనలు ఇవన్నీ నెరవేర్చడం నా బాధ్యత. నేను నీ తండ్రిని బిడ్డ. నువ్వు నమ్మే షిరిడీ సాయిని నేనే తల్లి. నేను నీకు ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఉండి నీ జీవితంలో నువ్వు ఊహించని అద్భుతాలు జరిపిస్తాను. అలా జరగాలంటే నువ్వు నన్ను పూర్తిగా విశ్వసించాలి. నా సందేశాలను, నా మాటలను పూర్తిగా వినాలి. నా సచ్చరిత్ర పారాయణం చేయాలి. అలా చేయడం వల్ల నీ బాబా ఏమిటో నీకే అర్థమవుతుంది. నా బాబా అద్భుతాలను, ఆశ్చర్యాలను ఎవరైతే వింటారో, నా దారిలో ఎవరైతే నడుస్తారో, నా మహిమలను ఎవరైతే ఆనందిస్తున్నారో వాళ్లకు వారి వారి సందర్భాలను బట్టి సకల సిరి సంపదలు కలిగిస్తాను. నా మీద నువ్వు పెట్టుకున్న నమ్మకం వలన, నీ అమితమైన భక్తి వలన నువ్వు కోరిన ప్రతీదీ నీకు దక్కుతుంది బిడ్డ.
ఒక్కొక్కసారి ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా జరిపించే తీరుతాను. ఎప్పుడైతే నీకు నాపై నమ్మకం తగ్గే సమయం వస్తుందో అప్పుడు నన్ను ఒక్కసారి తలుచుకో. బాబా అని పిలిచి నీ భారాన్ని నాపై వేసి నువ్వు విశ్రాంతి తీసుకో తల్లి. తరువాత నువ్వు ఏం చేయాలి అనేది నేను చూసుకుంటాను. నా భక్తుల దగ్గర నా నామస్మరణ ఎప్పుడైతే నేను వింటానో అప్పుడు వారి కర్మదోషాలన్నీ తొలగిపోయేలా చేస్తానమ్మా. వారికున్న చిక్కుల నుంచి వారిని విడిపిస్తాను. దానికి ముఖ్యమైన కారణమేంటో తెలుసా తల్లి? నమ్మకం. నాపై మీకున్న నమ్మకం, ఓపిక. ఎలాంటి పరిస్థితుల్లో అయినా నా బాబా నా చెయ్యి వదలరు అనే నమ్మకం ఉండాలి. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన వారి చెయ్యి నేను ఎప్పుడూ వదలను. అది అర్థం చేసుకున్న వారి పక్కన నేను ఎప్పుడూ ఉంటానమ్మా. ఆ విషయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకో. నీ సాయి ఏం చెప్తున్నాడో అర్థమైంది కదా తల్లి. ఇక నీ మనసులో ఎలాంటి అనుమానాలకు చోటు ఇవ్వకు. నువ్వు ఏమీ ఆలోచించకుండా నీ సాయిని నమ్మి నా పాదాల దగ్గర శరణాగతి పొందితే నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నానని నువ్వే నమ్ముతావు. అవును తల్లి, ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని బాధలొచ్చినా, ఎన్ని అడ్డంకులొచ్చినా సరే ఈ తండ్రి నీకు తోడుగా ఉండగా అవి నిన్నేమీ చేయలేవు. నిన్ను అవి దూరం నుంచి భయపెట్టాల్సిందే, నీ దగ్గరకొచ్చే ప్రయత్నం చేయలేవమ్మా. నీ విజయాన్ని అవి అడ్డుకోలేవు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. ఈ సాయి నీకు తోడుగా ఉంటాడు తల్లి. నేను నీకు తోడు ఉన్నన్ని రోజులు ఏదీ నిన్ను ఏమీ చేయలేదు. ధైర్యంగా ఉండు బిడ్డ, నేనున్నాను కదా. నీ జీవితంలో ప్రతి క్షణం నా ఆశీర్వాదం నీకు లభించింది అని తెలుసుకుంటావు నువ్వు. ఆ రోజులు ఎంతో దూరంలో లేవు, అతి దగ్గరలోనే ఉన్నాయమ్మా. చూడు తల్లి, ఒక దెబ్బ తగిలినప్పుడు దానికి మందు రాసి విశ్రాంతి తీసుకుంటే ఎంత బాగుంటుందో, అలాగే పక్కన సేవలు చేసేవారుంటే ఎంత ధైర్యంగా ఉంటుందో కదా. ఆ దెబ్బను మరిచిపోతాం.
అలాగే కష్టాలతో కృంగిపోయిన నీకు నీ సాయి ఆశీర్వాదంతో అంతా మంచే జరిగితే నువ్వు ఆ కష్టాలను కూడా మర్చిపోతావమ్మా. ఎలా అయితే నీకు సేవ చేసేవారుంటే నీ దెబ్బలు నీకు గుర్తురావో, అలానే ఈ సాయి నీకు తోడుగా ఉంటే నీ కష్టాలు కూడా ఎప్పటికీ గుర్తురావు. అంత ఆనందంలో నువ్వు మునిగిపోతావు బిడ్డ. ఒక్క నా ఆశీర్వాద బలముంటే చాలమ్మా, నీకు అంతా శుభం జరుగుతుంది. నువ్వు నా నామస్మరణ చేస్తూ ఉంటే నిన్ను కాపాడటానికి ఎప్పుడూ నేను తోడుగా ఉంటానమ్మా. నువ్వు అలా నా నామాన్ని ఎన్నో వేల సార్లు స్మరిస్తూ ఉంటే నిన్ను రక్షించకుండా ఎలా ఉంటాను చెప్పు. ఇప్పుడు నీ మనసులో ఎన్నో ఆలోచనలు, కోరికలు ఉన్నాయి కదా, అవన్నీ తప్పక నెరవేరుతాయి. నువ్వు ఊహించని అద్భుతాలు నేను జరిపించబోతున్నాను బిడ్డ. అవి నీ కళ్ళారా నువ్వే చూస్తావు. నమ్మకంతో ఉండు తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది. ఇకపై నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుందమ్మా. ఈ తండ్రి నీ పక్కనే ఉన్నాడని నమ్మి ప్రశాంతంగా ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారు ఎంత చక్కటి సందేశాన్ని తన బిడ్డలకు అందించారు. ఈరోజు బాబాగారు చెప్పిన ప్రతి మాట ప్రతి బిడ్డ విషయంలో జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.